ఉచ్చు ఉచ్చు బిగిస్తున్న జగన్. ఇది జగన్ బిగిస్తున్న ఉచ్చు. బిగిస్తున్నా కాదు, బిగించిన జగన్. ఏంటా ఉచ్చు? ఎవరిని పడగొడదామని ఉచ్చు బిగించాడు? ఆ ఉచ్చులో పడేదెవరు? పడింది ఎవరు? పడుతున్నదెవరు? ఈ ఎన్నికల్లో ఎన్ని కుట్రలు, ఎన్ని ఎత్తులు, ఎన్ని వ్యూహాలు ఉన్నాయో ఈ వీడియోలో చర్చించబోతున్నాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వివరాల్లోకి వెళ్ళబోయే ముందు నాదో చిన్న విన్నపం. దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు చేయడానికి నన్ను మీ సలహాలు సూచనలతో ప్రోత్సహించండి. ఢిల్లీ వారికి మన అవసరం పడింది. మోడీ మనల్ని తమతో రావాలంటూ బ్రతిమలాడుతున్నాడు. రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం మనం బీజేపీ పిలుపుని అంగీకరించక తప్పేలా లేదు. ఏం చేద్దాం తమ్ముళ్ళు? ఇది తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు చంద్రబాబు అడుగుతున్న ప్రశ్న. గత 40 ఏళ్ల పైగా చంద్రబాబు ఏది చెప్పినా నమ్ముతూ తలాడించే ఆయన అనుచర గణం దీనికి మాత్రం తల అడ్డంగా ఊపుతారా? కాదు కదా, నిలువుగానే ఊపుతారు. అసలు ఇంతవరకు చరిత్రలో చూసుకుంటే 175 నియోజకవర్గాలు ఉన్న రాష్ట్రంలో 23 స్థానాలకు పార్టీ స్థాయిని దిగజార్చిన నాయకుడు దానికి బాధ్యత వహించి రాజీనామా చేసి తప్పుకుంటాడు. లేదంటే పార్టీ వర్గాలే అతను దిగిపోయేదాకా రచ్చ రచ్చ చేస్తాయి. కానీ తెలుగుదేశం పార్టీలో అలా జరగదు. పోనీ ఆయనేమైనా పార్టీ వ్యవస్థాపకుడా అంటే అది కాదు. పోనీ పార్టీ వ్యవస్థాపకుడి మీద ఏమైనా గౌరవం ఉందా అంటే ఎప్పుడో చెప్పులేసి చంపేసి ఇప్పుడు జయంతి వర్ధంతులకు దండేసి దండం పెట్టేంత గౌరవం ఉంది. అలాంటి పార్టీలో అలాంటి చంద్రబాబుని ఈరోజు బీజేపీ బ్రతిమలాడుతోందట. ఇప్పుడు ఇంకో కోణం చూద్దాం. ఇదే చంద్రబాబు బయటికి ఇలా చెబుతుంటే లోపలి విషయం ఏమై ఉంటుంది అని రాజకీయ విశ్లేషకులు సుదీర్ఘంగా ఆలోచించి కొన్ని ఊహాగానాలు వదులుతున్నారు. అవేంటంటే, చంద్రబాబు తాను ఢిల్లీలో ఏం మాట్లాడారు, వారు ఏం అడిగారు అన్నది తనకు నమ్మకమైన వ్యక్తికి మాత్రమే చెప్పే అవకాశం ఉంది. అంత నమ్మకమైన ఆ నమ్మిన బంట్రోతు, సారీ నమ్మిన బంటు ఎవరో కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. మనం ఇద్దరం మాత్రమే కలిస్తే జగన్ని ఓడించడం దాదాపు అసాధ్యం. అది ఎవ్వరూ నమ్మే విషయం కాదు. మనతో బీజేపీని కలుపుకుంటే వారి ఓటింగ్ కోసం కాకపోయినా ఎలక్షన్ మేనేజ్మెంట్ కోసం ఖచ్చితంగా బీజేపీ మనకి ఉపయోగపడతారు. ఇంతకాలం వారు మన వైపు కనీసం కన్నెత్తి చూడలేదు, కానీ ఇప్పుడు కనీసం మాట్లాడే అవకాశం అయినా ఇచ్చారు. దీన్ని మనం వదులుకోకూడదు. వారు అడుగుతున్నవి కేవలం 10 లోపు ఎమ్మెల్యే స్థానాలు, కాకపోతే 5 ఎంపీ స్థానాలు కూడా కావాలంట.
ఏం చేద్దాం, వారు అడిగాక కాదనలేని పరిస్థితి, కాదంటే మొదటికే మోసం వస్తుంది. అందుకే నీతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని చెప్పి వచ్చాను. నీతో చెప్పకపోతే నువ్వు ఎలాగో అణకుబూనుతావు, అందుకే చెబుతున్నానని పవన్ కళ్యాణ్తో చంద్రబాబు చెబుతాడు. మరి ఇక్కడ ఇంత తతంగం జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నట్లు? జగన్మోహన్ రెడ్డి స్థానంలో ఇంకెవరైనా ఉండి ఉంటే మొర్రో కిర్రోమంటూ ఆఘమేఘాల మీద ఢిల్లీ పరుగులు పెట్టి చంద్రబాబుతో పొత్తు పెట్టుకోవద్దని, అవసరమైతే తాము అంతకంటే ఎక్కువ సీట్లు కేటాయిస్తామని, తమతో పొత్తు పెట్టుకోవాలని బ్రతిమలాడుకుంటారు. కానీ అలా జరుగుతోందా? జరగట్లేదు. అదేంటి, జగన్ కూడా ఢిల్లీ వెళ్ళి మోడీని కలిశాడు కదా అంటే ఆయన వెళ్ళింది పొత్తుల కోసం కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం. నిజానికి ఆయన ఏ మాత్రం పొత్తుల గురించి ప్రస్తావన తీసుకువచ్చినా పచ్చ ఛానల్స్ ఈ పాటికే అద్భుతమైన అనిర్వచనీయమైన కథనాలు వండి వార్చేసేవి. మరి అలాంటి కథనాలు ఎందుకు రావడం లేదు? కారణం జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఒంటరిగా పోరుకు సిద్ధమై ఉన్నారు గనక. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికే కట్టుబడి ఉంటాడు గనుక. మరి చంద్రబాబు నాయుడు ఎందుకు ఇంతలా పొత్తుల కోసం అర్రులు చాస్తున్నాడు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా నాకు 50 సీట్లు ఇచ్చి తీరాల్సిందే అంటే ఇచ్చేందుకు కూడా సిద్ధంగా ఉన్నాడు బాబు. ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రి అనే అభ్యర్థి అని చెబితే పచ్చ పార్టీ వాళ్ళంతా చంద్రబాబు మొహాన ఉమ్మేస్తారు కాబట్టి చెప్పలేకపోతున్నాడు. కానీ లేదంటే పవన్ కళ్యాణ్కి 2.5 ఏళ్ల ముఖ్యమంత్రి పదవి ఇస్తానని చెప్పినా ఆశ్చర్యం లేదు. గెలిచాక ఎలాగూ పవన్ కళ్యాణ్కి పోటు పొడిచి లోకేష్ని ఆ సీఎం సీటుపై కూర్చోబెడతాడు కదా. అటు బీజేపీ కూడా ఎన్ని సీట్లు డిమాండ్ చేసినా తలగ్గే పొజిషన్లోనే ఉన్నాడు చంద్రబాబు. మరి చంద్రబాబు పవన్లను ఈ దుస్థితికి తీసుకువచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డే కదా. ఇప్పటికీ అభ్యర్థులను ఖరారు చేయలేకుండా పొత్తుల చిత్తులతో జుట్టు పీక్కుంటూ ప్రతిపక్షాలు ఇంత వెనుకబడి ఉండడానికి కారణం జగన్ ఎత్తులు కాదా? అసలు ప్రతిపక్షంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్, షర్మిల వీళ్ళు నలుగురు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి కదా దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవ్వాలి. కానీ ఆయన అనుకున్న ప్లాన్లన్నీ అనుకున్నట్లుగా పూర్తి చేస్తుంటే వీరు మాత్రం తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. ఆఖరికి ఎన్నికల మేనిఫెస్టో కూడా ప్రతిపక్షాల కంటే ముందే జగన్మోహన్ రెడ్డి విడుదల చేస్తున్నారంటే ఆయన వ్యూహం ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళినప్పుడు ఈ పొత్తుల అంశాలు చర్చకు రావనుకుంటామా? పొత్తులపై చర్చించకుండా అరగంట ఇచ్చిన అపాయింట్మెంట్లో గంటన్నర పాటు ఏం చర్చించి ఉంటారు? ఖచ్చితంగా తెలుగుదేశం బీజేపీ పొత్తుల అంశం అనేది చర్చకు వచ్చే ఉంటుంది. కాకపోతే అది ఇద్దరికీ పూర్తి అవగాహన ఉన్న అంశమే కాబట్టి ఇప్పుడు దాని గురించి ప్రత్యేకమైన ఆసక్తి లేదు.
ఇప్పుడు అసలు వ్యూహం ఏంటి? వెన్నుపోటు బాబుకే వెన్నుపోటు పొడిచే వ్యూహం అది. కేవలం ఈ వ్యూహంలో, ఈ ఉచ్చులో ఉపయోగించేవి ఎంపీ స్థానాలు మాత్రమే. అవే మోడీ జగన్ల టార్గెట్. 25 స్థానాల్లో 25కి 25 గెలవాలనే కృత నిశ్చయంతో ఉంది ysrcp. కాదు కూడదు అంటే ఒకటో రెండో స్థానాలను మాత్రమే కోల్పోవాలనుకుంటుంది ysrcp జగన్మోహన్ రెడ్డి. కాకపోతే కీడించి మేలించాలి అన్న తీరున కనీసం ప్రతిపక్షాలు గట్టిగా పోటీ ఇస్తాయనే చోట ఆ ప్రతిపక్షాల స్థానంలో బీజేపీ ఉంటే తెలుగుదేశం జనసేనను అక్కడి నుంచి ఇప్పుడే పోటీ నుంచి తప్పించేస్తే ఎలా ఉంటుంది అనేదే ఆ వ్యూహం. బీజేపీ అలాంటి సీట్లు 8 అడుగుతుంది. ఎంత కాదనుకున్నా 5 సీట్లకు పొత్తు కుదుర్చుకుంటుంది. అప్పుడు కొడితే కొండ ఊడితే వెంట్రుక అన్నమాట. తెలుగుదేశం జనసేన కూటమి గెలుస్తుందని నమ్మేంత అవివేకం బీజేపీకి లేదు. కేవలం ఎంపీ స్థానాలు లాక్కొని 2024 తర్వాత చంద్రబాబుని పక్కకు తోసేసే వ్యూహంలో భాగమే ఇదంతా. నరసాపురంలో రఘురామకృష్ణంరాజు మెడలో బీజేపీ కండువా వేసి నిలబెట్టిన, విశాఖలో దగ్గుబాటి పురంధరేశ్వరిని నిలిపిన, విజయవాడ ఈస్ట్లో గతంలో తాము గెలిచిన స్థానంలో మళ్లీ పోటీ పెట్టిన అందులో భావం ఇదే: వస్తే కొండ పోతే వెంట్రుక అంతే. చంద్రబాబు పైన ఈడీ నోటీసులు, ఓటుకు నోటు కేసు మళ్లీ తెరపైకి తేవడం, ఇతరత్రా కేసులు నమోదు కావడం వంటివి చంద్రబాబుని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. వాటి ప్రభావం నుంచి కొంత ఉపశమనం కావాలన్నా తప్పకుండా బీజేపీ కోరికలకు తలగ్గాల్సిందే. మరేం చేస్తాం? చేతకానప్పుడు, చేవలేనప్పుడు, అందున ప్రజల్లో నమ్మకం పోగొట్టుకున్నాక తప్పదు కదా. చంద్రబాబు ఇప్పుడు కేంద్రం చేతిలో కీలు బొమ్మ అంతే. నిజంగా చంద్రబాబుకి సత్తా ఉంటే బీజేపీయే తన కోసం అర్రులు చేస్తోందన్నదే నిజమైతే చంద్రబాబు ఏం చేయాలి? Mister Modi, what I'm saying, నువ్వు ఆ జగన్ రెడ్డిని దూరం పెడితేనే మేము నీతో పొత్తుకు ఒప్పుకుంటాం అనాలి. అనగలడా? అలా అనగలిగే దమ్ముందా? అది కళలోని మాట. ఇప్పుడు అసలు సిసలైన ఇంకో ట్విస్ట్ చెప్పనా? 2024 తర్వాత పవన్ కళ్యాణ్ని కూడా బీజేపీ పక్కన పెడుతుంది. ఆ స్థానంలో జూనియర్ ఎన్టీఆర్ని తెస్తుంది. తెలుగుదేశం వర్సెస్ నందమూరి రాజకీయాలు చూస్తాం. ఇదే నిజం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ లింక్ షేర్ చేయండి. అలాగే మీరు గనక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ప్రోత్సాహం ఉంటే నేను మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you so much. నేను మీ Nagesh Gangula. Thank you.